ఓం శ్రీ మాత్రే నమః. ఆరు వందల ఇరవైవ నామము అనేక కోటి బ్రహ్మాండ జనని. ఓం అనేక కోటి బ్రహ్మాండ జనన్యై నమః. అనేక కోట్ల బ్రహ్మాండాలకి అమ్మ తల్లి అంటే అనేక కోట్ల బ్రహ్మాండాల్ని సృష్టించింది అమ్మ. బ్రహ్మాండము అంటే ఒకటి అనుకుంటాము, ఒకటి కాదు. ఆ బ్రహ్మాండంలో ఈ పదునా
బాగు చేస్తాను అంటున్నా.
పద్నాలుగు భువనాలు ఉన్నటువంటి పద్నాలుగు భువనాలు, ఈ లోకాలు, అన్ని లోకాలు ఉన్న కలిపి ఒక బ్రహ్మాండము. అలాంటి అనేక కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. అమ్మ అనేక కోట్ల బ్రహ్మాండాల్ని సృష్టించింది. మనకి ఒక సూర్యుడే కనపడతాడు, ఒక సూర్యుడే అనుకుంటున్నాము. ఈ భూమి మీద ఉన్నాం మనం, ఇది ఒకటే అనుకుంటున్నాం. సూర్యులు అనేక మంది ఉన్నారు. ఆ పైన ఉన్నటువంటి నక్షత్రాలన్నీ అనేక సూర్యుల్లాంటి వాళ్ళే. ఆ సూర్యుని కంటే చాలా పైన ఉండటం వల్ల మనకి చిన్నగా కొద్దిగా కాంతిగా కనపడుతున్నాయి, అనేక రెట్లు దూరంగా ఉన్నాయి అని అని చెప్తున్నారు. మరి అనేకమైనటువంటి బ్రహ్మాండాలు తల్లి, ఆ బ్రహ్మాండాలను సృష్టించినటువంటి తల్లి గనక అనేక కోటి బ్రహ్మాండ జనని అన్నారు. మేడిపండులో పురుగులు ఉంటాయండి.
వాళ్ళు ఎవరు ఏ చైనా
మేడిపండు చూడ మేలిమయ్యుండు పొట్టవిచ్చి చూడ పురుగులుండు అంటారు కదా.
లక్ష్మి
మరి ఆ మేడిపండులో ఉన్నటువంటి పురుగు
బొమ్మ కనిపించట్లేదు చిన్నమ్మ గారు.
ఇదే ఇదే ప్రపంచం, ఇంతకంటే వేరే ప్రపంచం ఏమీ లేదు. ఆ పు ఆ పండులో ఉంటుంది, ఆ అంతవరకే ప్రపంచం, దీన్ని మించింది ఇంకోటి లేదు అనుకుంటుంది. కానీ మరి అనేక వేల పళ్ళు ఉంటాయి.
శబ్దం వినపడుతుందా?
అనేక వేల పళ్ళకి ఆధారంగా ఉన్నది వృక్షము.
సరే, నేను ఒకవేళ ఏదైనా అవసరమైతే ఈ ఫోన్ నేను ఇప్పుడు ఇచ్చిన నంబర్, అంతేగాని ఆ ఫోన్ చేయబాకు, ఎందుకంటే అక్కడ సత్సంగం అయిపోతుంది.
ఆ వృక్షానికి ఆధారము ఆ వృక్షం ఎక్కడి నుంచి వచ్చింది? గింజలో నుంచి. అలా ఆ పరమాత్మ ఆ సృష్టి క్రమం అలా ఉంది. మరి పండులో ఉన్నటువంటి ఆ పురుగు అదే ప్రపంచం అనుకుంటుంది. కానీ మనకి మనం చూస్తుంటాం కదా, ఆ పళ్ళు ఆ చెట్టు అవన్నీ కూడా విచారించుకుంటే తెలుస్తుంది. మరి మనము కూడా ఆ దానిలాగానే నూతిలో ఉన్న కప్ప అదే ప్రపంచం అనుకుంటుంది. ఎందుకంటే అది దానికి అంతవరకే కనపడుతుంది, ఇంకేమీ వేరే కనపడదు కనుక దాన్ని మించింది ఇంకోటి లేదు, అసలు ప్రపంచమే ఇంకేం లేదు, ఇదే ప్రపంచం అనుకుంటుంది. అలాగే మనం కూడా ఈ చూసే వాటిని ఇంతవరకే ఉంది, ఇంకా అవతల ఇంకేమీ లేదు అనుకుంటాం. మనకి మన కంటికి ఆననే దూరం బోల్డు ఉంది. అయినా మనకి కంటికి కనపడేదే సత్యము, మనకు ఉన్నదే నిత్యము అనే భ్రమలో ఉంటాము. ఆ భ్రమే మనల్ని బంధానికి గురి చేస్తుంది. అలా ఆ అలా ఇదేదో మేడిపండులో ఉన్నటువంటి పురుగు అనుకుంటుంది, అదే లోకం అనుకుంటుంది, ఇదే మధురం అనుకుంటుంది, అక్కడే బ్రతికేస్తుంది, మళ్ళీ అక్కడే పోతూ ఉంటుంది. అలాగే ఎన్ని వేల పళ్ళకి సారాన్ని ఇచ్చేది వృక్షము. ఆ వృక్షం అని దానికి తెలియదు, ఆ పండే ప్రపంచం అనుకుంటుంది. అంటే దానికి అంతవరకే పరిధి ఉంది గనక అది తెలుసుకోలేకపోతుంది. మరి మానవుడికి, మనిషికి బుద్ధి జ్ఞానము ఇచ్చాడు పరమాత్మ. చక్కగా ఆ బుద్ధి జ్ఞానముతో విచారణ చేసుకుని, ఆ బుద్ధితో విచారణ చేసుకుని జ్ఞానాన్ని పొంది పరమాత్మ స్థితిని తెలుసుకోవాలి. తర్వాత పరమాత్మే తాను అవ్వాలి. మానవుడు ఏమవ్వాలి? తర్వాత మెట్టు ఒకే ఒక్క మెట్టు ఉంది, అది మాధవుడు అవటమే. ఈ మానవుడి దాకా వచ్చేటువంటి జన్మలన్నీ సహజంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఆ జీవరాశులు అన్నీ కూడా ఓ అక్కడ చిన్న దాని నుంచి, అణువు నుంచి ఈ జీవరాశులు మానవుడి దాకా ఆయనే లాక్కొచ్చి ఈ మానవ దేహాన్ని ఇస్తాడు చివరిగా. ఇక్కడ బుద్ధిని ఆట వాటన్నిటికీ ప్రకృతి సహజంగా జన్మలు వస్తాయి. ఆ జన్మలకు తగినటువంటి ఆయన సహజంగా జరిగాయి అలా అనుభవిస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి, మళ్ళీ ఇంకో జన్మనిచ్చాడు. ఇప్పుడు మాత్రం నీకు బుద్ధినిచ్చాను, ఆ బుద్ధిని ఉపయోగించి నువ్వు ఈ మెట్టు ఒక్క మెట్టు ఎక్కాలి, ఆ ఒక్క మెట్టు నువ్వే ఎక్కువ అని వదిలేశాడు. నీ ఇష్టం, నువ్వు ఎలా చేసుకుంటే అలా నువ్వు వెనక్కి వెళ్తావో ముందుకే వెళ్తావో అక్కడే ఉంటావో అది నీ ఇష్టం, నీ బుద్ధి అనుసారం నువ్వు నడువు అని ఆ బుద్ధిని, ఆ బుద్ధికి జ్ఞానాన్ని పొందేటువంటి శక్తినిచ్చి తనని తెలుసుకునేటువంటి శక్తిని ఇచ్చాడు. చక్కగా చెప్పాడు, కానీ వదిలేశాడు. అంటే మరి ఆయన ఇంతవరకు లాక్కొచ్చాడు కదా, ఇక్కడ మరి నడక వచ్చిన వాడికి బుద్ధి తెలిసిన పిల్లల్ని ఏం చేస్తాం మనం? వదిలేస్తాం. బుద్ధులన్నీ చెప్పి వదిలేస్తాం. వదిలేస్తే వాడు చేసినటువంటి నడత వల్ల, వాడు చేసినటువంటి కర్మ వల్ల వాడికి ఫలితాలు వస్తూ ఉంటాయి. అవి మళ్ళీ నువ్వు ఇలా చేయటం వల్ల నీకు ఈ ఫలితం వచ్చింది, నువ్వు ఇలా చేయమని చెప్పాను నేను, నువ్వు చేయలేదు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని బుద్ధిగా నడుచుకో, నేను చెప్పినట్టు చెయ్యి, అప్పుడు నీకు ఉచ్చస్థితి వస్తుంది అని అందరూ నిన్ను మెచ్చుకుంటారు అని తల్లిదండ్రులు పిల్లడికి చెప్తారు. అలాగే పరమాత్మ కూడా మరి దారి తప్పుతున్నా మళ్ళీ దారిలో పెడుతూ ఉంటాడు, నడిపిస్తూ ఉంటాడు. బుద్ధులు చెప్తున్నాడు. బుద్ధులు ఎట్లా చెప్తున్నాడు మనకి? ఈటి ఈ విచారణ ద్వారా బుద్ధిని ఉపయోగించి తెలుసుకోమని చెప్తున్నాడు. అలా తెలుసుకోవటం వల్ల ఆ జ్ఞానం మార్గంలో పడి ఆ జ్ఞానాన్ని పొంది ఆ పరమాత్మ స్థితికి, ప్రజ్ఞాన స్థితికి వస్తాడు, రావాలి. అలా ఆ పురుగు అంటే దాంట్లో ఉండిపోయింది, అదే ప్రపంచం అనుకుంది. మరి కప్ప అదే ప్రపంచం అనుకుంది, దాంట్లోనే ఉండిపోయింది గనక దానికి ఇంకేమీ తెలియదు గనక. కానీ మానవుడికి బుద్ధి ఉంది గనక మనల్ని నడిపే, మనము కాదు, ఈ శరీరము కాదు నడిచేది, ఈ శరీరాన్ని నడిపేవాడు ఉన్నాడు. వాడు లేకపోతే శరీరము నడవదు. అది ఎప్పుడు తెలుస్తుంది? ప్రాణం పోయిన తర్వాత ఆ జీవుడు వెళ్ళిపోయాడు, అందుకని వాడు విగత జీవుడయ్యాడు అంటాడు. అంటే అప్పుడు వాడు చనిపోయాడని అనటానికి అప్పుడు తెలుస్తుంది. జీవుడు ఇప్పుడు దాకా ఉండి ఆ శరీరాన్ని నడిపించాడు అనే స్పృహ ఉన్నప్పుడు ఉండదు. వెళ్ళిపోయాక మాత్రం జీవుడు వెళ్ళిపోయాడు, శ్వాస ఆడి ఆగిపోయింది, ప్రాణం పోయింది అంటాడు. అప్పుడు దాకా శరీరమే అన్నీ చేస్తోంది, శరీరం ద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి అనుకుంటాడు. కానీ ఈ శరీరాన్ని నడిపేటువంటి వాడు లోపల ఉన్నాడు. ఈ ఇంద్రియాలన్నిటికీ అధిదేవతలు ఉన్నారు. ఆ అధిదేవతలన్నిటినీ నడిపించేటువంటి ఆదిశక్తి ఉంది, మూలపుటమ్మ ఉంది అని బుద్ధి ద్వారా తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి వాడు ముక్తిని పొందుతాడు. అలా అమ్మని తెలుసుకుంటే చాలు, అసలు తత్వం అంతా కూడా తెలుస్తుంది. అనేక కోటి బ్రహ్మాండ జనని అయినటువంటి తల్లి యొక్క అసలు తత్వాన్ని తెలుసుకుంటే అమ్మ మూలపుటమ్మని, ముగ్గురమ్మల మూలపుటమ్మని, ఆదిశక్తి అని తెలుస్తుంది. ఈ బ్రహ్మాండాలన్నిటినీ కన్న తల్లి, ఆ తల్లిని మించిన తల్లి ఇంకోటి లేదు. ఆ తల్లే అన్నిటికీ ఆధారం. ఆ తల్లికి ఏది ఆ పైన, ఆ తల్లికి పైన ఇంకోటి లేదు. ఆ తల్లే బ్రహ్మాండాలన్నిటికీ ఆధారము, కన్న తల్లి అని తెలియజేస్తున్నారు. అటువంటి ఆ బ్రహ్మాండ జనని అయినటువంటి తల్లిని మనము, ఆ బ్రహ్మాండాల్లో అణువులో అణువుగా ఉన్నటువంటి మనము అమ్మని అలా ప్రార్థిస్తూ, అమ్మ వంక చూస్తూ, అమ్మా అనేక కోటి బ్రహ్మాండ జనని, నీకు నేను మంగళం పాడుతున్నానమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అని మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.